Hello అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు మీరు చాలా రోజులుగా అడుగుతున్నారు కదా మా పిల్లలది మెచ్యూర్ ఫంక్షన్ వీడియో షేర్ చేయమని చెప్పేసి, అది కూడా అతి కష్టం మీద గ్యాదర్ చేశాను ఈ ఫొటోస్ అన్నీ కూడాను. సో రీజన్ ఎందుకు, ఏంటి, వీడియోస్ ఎందుకు లేవు, ఫొటోస్ ఎందుకు లేవు అని చెప్పేసి అయితే మీకు చెప్తాను. అండ్ వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. అలాగే మా పిల్లల మెచ్యూర్ ఫంక్షన్ ఫొటోస్, ఒక చిన్న చిన్న వీడియో క్లిప్స్ కూడా నేను యాడ్ చేస్తాను ఇందులో అయితే. సో చూసేసి ఎలా ఉందో కమెంట్స్లో షేర్ చేయండి. మెయిన్గా నేను ఇప్పుడు ఈ వీడియో మీకు పోస్ట్ చేయడానికి రీజన్ వచ్చేసరికి చాలామంది దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి అడుగుతున్నారనమాట, మీ పిల్లలు half saree function అంటే మెచ్యూర్ ఫంక్షన్ వీడియోస్ మాకు షేర్ చేయండి అని చెప్పేసి. కాకపోతే నేను షేర్ చేసుకోవడానికి కూడా నా దగ్గర ఏం లేవన్నమాట ఫొటోస్, వీడియోస్. యాక్చువల్లీ విషయం ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో పిల్లలకి ఫంక్షన్ చేశాము. సో దానికి ఏంటంటే నాది ఇంతకుముందు ఐఫోన్ ఉంది కదా పాతది, థర్టీన్ ప్రో మ్యాక్స్. సో దాంట్లో వీడియోస్, ఫొటోస్ ఉన్నాయి. యాక్చువల్లీ మా వారు ఏంటంటే ఈ ఫంక్షన్ వీడియోస్ అవేమీ కూడా యూట్యూబ్లో పెట్టొద్దన్నారు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా అప్పుడు వీడియోస్ మీద ఫోకస్ చేయలేదన్నమాట. లేకపోతే నేను అసలు ఎంత మంచిగా ఎంత గ్రాండ్గా ఫంక్షన్ చేశానంటే పిల్లలకి, సో అది వీడియో షేర్ చేసేదాన్ని. కాకపోతే మా వారు వద్దన్నారనమాట, ఇవన్నీ అవసరం లేదు, పిల్లలు చిన్న పిల్లలు కదా ఏం వద్దన్నారు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా పబ్లిష్ చేయలేదు. మెయిన్గా వీడియోస్ కూడా పెద్దగా ఏం తీయలే, అక్కడక్కడ కొన్ని కొన్ని వీడియోస్ తీశాను, ఎప్పటికైనా పనికొస్తాయి చూసుకోవడానికి అని చెప్పేసి. అండ్ దాంతోపాటు ఫొటోస్ దండిగా తీసుకున్నాం, దగ్గర దగ్గర టూ థౌజండ్ ఫొటోస్ తీసుకున్నాము. చాలామంది రిలేటివ్స్ వచ్చారు, ఫ్రెండ్స్ వచ్చారు, ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. అసలు ఇంకెంత బాగా జరిగిందంటే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. సో పిల్లలకి ఏంటంటే ఇవి కొంచెం మెమరబుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి మేము తీసుకోవడం జరిగింది. సో పిల్లలిద్దరికీ ఒకేసారి కూర్చొని పెట్టి half saree function లాగా చేసేద్దామని చెప్పేసి చిన్నమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు ఇంకిద్దరిని మేము పెట్టి half saree function లాగా చేసాము ఇంట్లోనే. సో మేమైతే ఇంట్లోనే ఒక మినీ ఫంక్షన్ లాగా చేసేసామన్నమాట. బయట ఫంక్షన్ హాల్లో చేసుకుందాం అనుకున్నాం, కానీ మా వారైతే అంత గ్రాండ్గా అవసరం లేదు ఇలాంటివన్నీ అనేసి అన్నారు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇంట్లోనే సింపుల్గా పెట్టుకున్నాం. సింపుల్ అనడమే కానీ ఒక మినీ మ్యారేజ్ అంటారు కదా, ఆ టైప్లో చేసేయచ్చు అనమాట. అంత గ్రాండ్గా అయితే చేసాము. ఫంక్షన్ హాల్లో పెట్టుకుందామంటే మా వారు ఇంకా అంత గ్రాండ్గా ఏం వద్దు ఇవన్నీ కూడాను, ఇవి ఆర్భాటం ఆడంబరం అంతా ఏం చేయాల్సిన అవసరం లేదన్నారు. సో అందుకని చెప్పేసి దగ్గర ఉన్న రిలేటివ్స్, దగ్గర బంధువులు ఉంటారు కదా, మా అత్తయ్య, మా అత్తయ్య వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళు ఫ్యామిలీ, మా అమ్మ వాళ్ళు, అలాగే మా అమ్మ వాళ్ళ తరపునున్న మా మేనమామ వాళ్ళు, వీళ్ళకి మాత్రం చెప్పాలనుకున్నాము.
సో అలా చెప్తేనే దగ్గర దగ్గర అరవై మంది అయిపోయారు. ఒకవేళ ఇంక అందరికీ చెప్పుంటే ఇంకెంతమంది అయ్యి ఉంటారో మీరే ఆలోచించండి. మా గుంపు ఎక్కువ అనమాట, అంటే మా బలగం ఎక్కువ ఉంటుంది. దగ్గర దగ్గర ఏదన్నా ఒక చిన్న ఫంక్షన్ అంటేనే రెండు వందల మంది మూడు వందల మంది వస్తారనమాట, మా వారి సైడ్ కానీ మా అమ్మ వాళ్ళ సైడ్ కానీ. కాకపోతే ఈ మెచ్యూర్ ఫంక్షన్ని అంత గ్రాండ్గా చేయాల్సిన అవసరం లేదు. పిల్లలకి మనకి ఒక మెమరబుల్గా ఉండడానికి, పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత అరే మాకు చేయలేదా ఈ ఫంక్షన్ అని చెప్పి అడుగుతారు కదా, సో అందుకోసం అని చెప్పేసి మేమైతే చిన్నగా అయితే పెట్టుకున్నాం అనమాట ఇంట్లో. అది కూడా చిన్నమ్మాయి ఇలా అయినప్పుడు పెట్టుకున్నాం ఇద్దరికి కలిపి ఒకేసారి. ఇంకా ఈ విధంగా అయితే పిల్లల్ని బయట నిలబెట్టి కొంచెం ఫోటోషూట్ లాగా చేసామన్నమాట చెట్ల దగ్గర అయితే. ఇంకా దాని తర్వాత అయితే నలుగు ఫొటోస్ ఇవన్నీ కూడా ఇందులో మిక్స్ అయిపోయి వస్తాయండి. సో అన్నీ కూడా చూడండి నిదానంగా. అండ్ ఇంకా ఇక్కడ మా అక్క, మా ప్రార్థన, నేననమాట. మా అక్క అంటే బెంగళూరులో ఉంటారు, మా పెద్దమామ వాళ్ళ కూతురు. ఇంకా వీళ్ళు నా కో సిస్టర్స్, అంటే తోడుకోడళ్ళు వీళ్ళు. ఇంక ఇక్కడ మా ఫ్యామిలీ, మా అమ్మ, మా నాన్న, మా అన్న, నేను, మా వారు, మా పిల్లలు. సో ఇంకా అమ్మ అయితే పెద్ద అమ్మాయికి ఇక్కడ పూలమాల అవి వేస్తుంది. ఇంకా మా కో సిస్టర్ అని చెప్పాను కదా, సో తను. ఇంక ఇక్కడ మా మేనమామ వైఫ్, ఇంకా మా మేనమామ వైఫ్ వాళ్ళ సిస్టరు, తర్వాత మా మామ కూతురు, మా అమ్మ, ఇంకా అందరూ ఫొటోస్ తీసుకున్నారు. ఇక్కడ మా ఆడపడుచు అనమాట, తెలుసు కదా పద్మనాభన్న వైఫ్, మా చిన్న ఆడపడుచు వాళ్ళ చిన్న కూతురు. ఇంకా తిను వాళ్ళ పెద్ద కూతురు అనమాట చాందిని, మా కో సిస్టరు. సో తనైతే ఇంక ఇక్కడ ఆశీర్వదిస్తుంది. ఇక్కడ మా ఫ్యామిలీ అనమాట, అమ్మ అలాగే మా చిన్నత్తలు, ఇంకా మా అత్తగారు అనమాట. ఇంకా ఇక్కడ దిష్టి తీస్తున్నది, పిట్టుతోటి నలుగు పెడుతున్నది, ఇవన్నీ కూడా మా చిన్నత్త అనమాట, అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు. తినైతే అన్ని రకాల సాంప్రదాయాలు ప్రతిదానికి వీళ్ళే అనమాట ముందుండి చేస్తారు. ఇంక ఇక్కడ మా ఆడపడుచు నలుగు పెట్టడానికి అయితే వచ్చేసింది. ఫస్ట్ అత్త పెట్టాలి కదా, సో అట్లా. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మా అత్తయ్య అనమాట, అంటే మా చిన్నత్త వాళ్ళ మరిది వైఫ్. సో వీళ్ళందరూ మీకు తెలిసిందే, ఆల్రెడీ నేను పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో అంతా మీకు పరిచయం చేస్తూనే ఉన్నా, చూపిస్తూనే ఉన్నాను. సో ఇంకా దగ్గర వాళ్ళంటే మెయిన్గా వీళ్ళే అనమాట. ఇంకా తిను కూడా మా చిన్నత్త వాళ్ళ తోడుకోడలు, అంటే వీళ్ళంతా ఐదు మంది అన్నదమ్ములు అనమాట, వాళ్ళ వైఫ్స్ అనమాట వీళ్ళు. ఇంకా ఈ విధంగా మా అత్తయ్య ఉన్నారు. సో మా అత్తయ్య కూడా ఇక్కడ పిల్లల్ని అయితే ఆశీర్వదిస్తూ ఉన్నారనమాట. ఇంకా తర్వాత పిల్లలకి జడపట్టి కుట్టాం కదా, సో అవి కూడా ఇక్కడ చూపించడానికి ఒక ఫోటో అయితే తీసుకుని ఉన్నాము, అది కూడా పెట్టానన్నమాట. జడపట్టీలు కూడా చాలా బాగున్నాయి, ఇవి కూడా శ్వేత వాళ్ళే చేసిచ్చారనమాట. పూలమాలలు జడపట్టీలు రెండు కూడా వాళ్ళే గిఫ్ట్గా తీసిచ్చారు పిల్లలకి, అంటే మనీ ఏం తీసుకోకుండా పూలమాలలు జడపట్టీలు తనైతే గిఫ్ట్గా ప్రజెంట్ చేసిందనమాట. సో మాట్లాడుతుంటేనే వచ్చేసారు చూసారు కదా మా హనీ అండ్ శ్వేత. ఇంక ఇక్కడ పిట్టుతోటి దిష్టి తీస్తూ ఉన్నారనమాట. సో దాని తర్వాత అయితే పిల్లల్ని నేను కూర్చొని మాట్లాడతానులేండి మీకు డీటెయిల్గా అన్నీ కూడాను. సో ఫొటోస్ అయితే చూసేసేయండి, అందరూ కూడా నలుగు పెడుతూ ఫొటోస్ తీసుకున్నారు. ఇవి నా ఫోన్లోటివి కాదు కాబట్టి నేను డీటెయిల్గా ఎవరు ఏంటి అనేది అందరూ వచ్చిన వాళ్ళందరినీ కూడా నేను ఇక్కడ చూపించలేకపోతున్నా. ఇవన్నీ కూడా మా కో సిస్టర్ ఫోన్లో ఉన్నవి నేను ఇక్కడ గ్యాదర్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ హోల్ ఫ్యామిలీ అనమాట, మా అత్తలు మా అమ్మలు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఇంక ఇక్కడ ప్రియాకైతే అమ్మ వాళ్ళు రింగ్ అయితే తెచ్చారు. సో రింగ్ అయితే పెట్టేసి ఫోటో తీసుకున్నారనమాట. ఇంకా పెద్ద అమ్మాయి, సో పెద్ద అమ్మాయికి ఆల్రెడీ వేసేసారులేండి తను మెచ్యూర్ అయినప్పుడే. ఆ ఫొటోస్ కూడా మీకు చివరిలో యాడ్ చేస్తాను, చూసేసేయండి. అది చాలా ఇయర్స్ ఏంటంటే దాదాపు త్రీ ఇయర్స్ అయిపోయిందనమాట. అప్పుడు ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. తను అప్పుడు ఎలా ఉండింది, మేము సింపుల్గానే అమ్మ వాళ్ళ ఇంట్లో చేసేసామన్నమాట అప్పుడు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఇద్దరికి కలిపి కూర్చొని పెట్టి half saree function లాగా చేసాము. సో ఇంకా ఈ విధంగా అయితే ఫొటోస్ అన్నీ కూడా వస్తుంటాయి. మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ మా చిన్న తోడుకోడలన్నమాట, మా మరిది వైఫ్. ఇంకా చాలామంది ఉంటారండి, కాకపోతే ఫొటోస్లో మిస్ అయ్యారనమాట. చెప్పాను కదా రీజన్ అయితే, సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ నుండి మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఫొటోస్ అయితే చూసేసేయండి ఫంక్షన్ ఎలా జరిగిందని చెప్పేసి. అందరివి కూడా లేవన్నమాట ఫొటోస్. యాక్చువల్లీ ఐఫోన్లో ఉన్నాయి, పాత ఫోన్లో, అది డిస్ప్లే పోయింది. సో అది డిస్ప్లే పోయింది కాబట్టి అందులో నుంచి ఇప్పుడు నేను వీడియోస్ కానీ ఫొటోస్ కానీ నేను ఏది కూడా మీకు ఇంకా షేర్ చేయలేను. ఆ డిస్ప్లే కూడా రెడీ చేపించేంత థాట్ కూడా లేదు నాకు ప్రస్తుతానికి. సో మీకు చాలాసార్లు చెప్పాను కదా, అందులో వీడియోస్ కూడా చాలా ఉన్నాయి ఎడిటింగ్ చేయాల్సినవి, ఇవన్నీ కూడా అందులోనే ఉన్నాయన్నమాట ఫంక్షన్కి సంబంధించినవి. ఇంకా అది ఎప్పుడు రెడీ చేపిస్తే అప్పుడు అవన్నీ కూడా బయటకు వస్తాయి. సో ఇంకా అని చెప్పేసి ప్రస్తుతానికి మా ఫ్రెండ్ దగ్గర, అలాగే మా కో సిస్టర్ దగ్గర, అంటే మా మరిది వైఫ్ దగ్గర, వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట కొన్ని ఫొటోస్. అవి నా దగ్గర నుండి పంపించుకున్నవి అప్పుడు, తర్వాత వాళ్ళ మొబైల్లో తీసినవి, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటే అవన్నీ గ్యాదర్ చేసుకున్నాను. అది కూడా మీలో చాలామంది అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఈ ఫొటోస్ అన్నీ కూడా నేను షేర్ చేస్తున్నాను. సో చూడండి ఫొటోస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఫంక్షన్ చాలామంది చూడాలనుకుంటున్నారు కాబట్టి అట్లీస్ట్ ఈ ఫొటోస్ ద్వారా అయినా కొంచెం చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి మేము ఫంక్షన్ ఎలా చేసాము మీరు దాన్ని బట్టి ఊహించుకోవచ్చు. ఇంక ఇక్కడైతే అత్త కోడళ్ళు అయితే సరదాగా ఇలా జడలు పట్టుకొని ఫొటోస్ తీసుకున్నారనమాట. చాలా అవతారాలు చేశారులేండి, ఎంతైనా అత్త కోడళ్ళు కదా, బాగా ఎంజాయ్ చేశారనమాట. సో ఈ విధంగా అయితే ఫొటోస్ చూసారు కదా. ఇప్పుడు పెద్దమ్మాయి ఫంక్షన్ అయితే చూసేద్దాం.
సో ఇంకా ఫొటోస్ అయితే చూసారు కదండి, ఇంకా కూడా ఉన్నాయి. మధ్య మధ్యలో నేను కొంచెం మాట్లాడుతూ ఉంటాను. సో ఫుడ్ విషయానికి వస్తే ఇంకా బంధువులు చెప్పాను కదా, దగ్గర దగ్గర యాభై అరవై మంది అయ్యారు. మేము ఇరవై మంది అనుకున్నాం ఫస్ట్, ఇరవై మంది కాస్త యాభై మంది అయ్యారు. ఇంకా నా ఫ్రెండ్స్ చుట్టుపక్కల వాళ్ళు అంతా కలిపి ఒక అరవై మంది అయ్యారు. ఫుడ్ అయితే నేను పలమనేరులోనే క్యాటరింగ్ ఇచ్చేసున్నా. సో దగ్గర దగ్గర
ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఐటమ్స్ అనమాట ఒక ప్లేట్కి. సో అట్లా ప్లాన్ చేసుకున్నాము. ఒక ప్లేట్కి పదహారు రకాలు వచ్చేలాగా మేము పదమూడో పదహారు అనుకుంటా. సో అట్లా అన్ని రకాలు పెట్టామండి. వెరైటీ వెరైటీగా డిఫరెంట్ డిఫరెంట్గా చేపించాను. పదమూడు రకాలు పదహారు రకాలు ఒక ప్లేట్కి వచ్చేలాగా చేపించి మంచిగా అన్ని ప్లాన్ ప్రకారం నీట్గా జరిగాయి. చాలా బాగా జరిగింది ఫంక్షను. ఇక్కడే జరిగింది, ఇంట్లోనే జరిగింది. బయట ఎంత కూడా టెంట్ వేయడం అంటే షామినాస్ వేయడం ఇట్లా ఏమీ చేయలేదు, ఇంట్లోనే పెట్టుకున్నాము, ఇంట్లోనే అన్నీ చేసాము. ముందు రోజు అందరూ వచ్చేసారు బంధువులంతా, ఇల్లంతా బంధువులతో నిండిపోయింది. అండ్ మరుసటి రోజు మార్నింగ్ పదిన్నరకో పది గంటలకో స్టార్ట్ చేసాము. మధ్యాహ్నం రెండు అయిపోయింది, ఒంటి గంట రెండు అయిపోయింది. నలుగంతా కంప్లీట్ అయ్యేసరికి మళ్ళీ అందరూ కూడా భోజనం టైంకి ఫుల్గా అన్నీ తెప్పించేసాను. అందరూ తినేసి ఎంచక్క హ్యాపీగా ఉండేసి ఈవినింగ్ దాకా మళ్ళీ వెళ్ళారనమాట. కానీ అవన్నీ వీడియోస్ తీసింటే మాత్రం చాలా బాగుండేది. యాభై మందికి ఇవ్వమంటే వాళ్ళైతే నిజంగా ఫుల్ ఇచ్చారనమాట. అసలు దగ్గర దగ్గర వంద మందికి ఇచ్చే సరిపోయేంత భోజనం పంపించారు. మేమైతే ఒక అరవై మంది కదా, దాని తర్వాత ఇంక రిలేటివ్స్ అంతా తీసుకెళ్లారు. అంతా తీసుకెళ్ళిన తర్వాత తిన్న తర్వాత కూడా ఇంకా దండిగా మిగిలిపోయాయి ఫుడ్ అంతా కూడాను. చెప్పాను కదా చాలా ఐటమ్స్ అయితే చేపించానని చెప్పేసి. సో అవన్నీ కూడా మనకి నడింపల్లి అని చెప్పేసి ఒక విలేజ్ ఉంటుంది, అక్కడ అనాథాశ్రమం ఉంది చిన్నపిల్లలది. అక్కడికి తీసుకెళ్ళేసి మా అన్నది ఆటో ఉంది కదా, ఆటోలో పెట్టుకొని తీసుకెళ్ళేసి మొత్తం కూడా ఆ పిల్లలకి ఫుడ్ అనేది ఇచ్చేసి వచ్చేసారనమాట నైటు. లేకపోతే చాలా ఫుడ్ వేస్ట్ అయిపోయేది. వెంటనే మాకే ఒక ఐడియా వచ్చింది, నాకు గుర్తొచ్చేసింది అనమాట. అరే అక్కడ మేము ఆల్రెడీ పిల్లల బర్త్డేస్కి అంతా వెళ్తూ ఉంటాం, అక్కడ కేక్ కటింగ్కి, ఫుడ్ డొనేట్ చేయడానికి అలాంటి వాటికి. సో అది గుర్తొచ్చి చిన్నపిల్లలు కదా సో తిని అని చెప్పేసి ఇంకా మిగిలిన ఫుడ్ మొత్తం కూడా ఇచ్చి పంపించేసాము. చాలా బాగా కుదిరినాయి వంటలన్నీ కూడా, చాలా బాగా చేశారు. అండ్ ఫుడ్ కూడాను చాలా ఎక్కువ ఇచ్చేస్తున్నారనమాట. సో పలమనేరులోనే చేపించాం ఫుడ్ క్యాటరింగ్ అంతా. దగ్గర దగ్గర ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ అయ్యింది ఫుడ్కి అయితేను. ఆ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అనమాట. అండ్ హ్యాపీగా ఏమైతే ఖర్చు మనకి ఎంత అయిందనేది కాదు, వచ్చిన వాళ్ళు మనల్ని ఎలా, మనం ఎలా వాళ్ళని రిసీవ్ చేసుకున్నాం, అలాగే ఫుడ్ మనం ఎలా పెట్టాం, మర్యాదలు ఎలా చేసాం, ఇవే కదా చూస్తారు బంధువులు కానీ ఎవరైనా వచ్చినప్పుడు. సో వీటికి ఏ లోటు లేకుండా మంచిగా అయితే జరిగింది. అండ్ మా ఇంట్లో ఫస్ట్ కార్యం అనమాట ఇది, ఫస్ట్ శుభకార్యం ఇది. సో దాంట్లో ఏంటంటే అంటే పిల్లలు చిన్నప్పుడు గుండు కొట్టే ఫంక్షన్ ఇవన్నీ చేసాము. పిల్లలు పెద్దవాళ్ళైన తర్వాత ఇది ఒక మొట్టమొదటి ఫంక్షన్ అనమాట. సో నాకు పెద్దగా తెలియదు, కానీ మా వాళ్ళందరూ ఉండి ముందుండి నడిపించేశారనమాట. సో అట్లా మంచిగా నేను అనుకున్న ప్లాన్ ప్రకారం నాతో పాటు చాలామంది హెల్ప్ చేశారులేండి ఇవన్నీ సక్సెస్ఫుల్ అవ్వడానికి. సో అట్లా చాలా జరిగాయి అన్నమాట, మంచిగా జరిగిపోయింది. సో అది ఇంకా ఫొటోస్ వస్తుంటే చూడండి.
ఇంకా ఇవి పెద్దమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు తీసిన ఫొటోస్ అనమాట. అప్పుడైతే మేము అస్సలు ఎవరికి చెప్పలేదులేండి, ఓన్లీ మా అత్తయ్యకి మాత్రం చెప్పాము. అండ్ మా అత్తయ్య వచ్చారు, నేను, మా వారు, మా అమ్మ, మా నాన్న, మా అన్న, మేము మాత్రమే నలుగు పెట్టేసి ఇంకా ఇంట్లోకి తీసేసుకున్నాం. అది కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు జరిగింది కాబట్టి ఇంకా అక్కడే ఇంట్లోకి తీసుకొని మళ్ళీ మేము ఇంటికి వచ్చామన్నమాట.
సో ఇంకా ఈ విధంగా అయితే మా చిన్నమ్మాయి చూసారా, బుడ్డది అప్పుడే నలుగు పెడుతూ ఉందన్నమాట. చిన్నగా ఉంది, అప్పుడే చూస్తుండగానే మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు నా కళ్ళ ముందే అనిపిస్తూ ఉంది. అంటే మనకి తల్లికి ఎప్పుడు కూడా పిల్లలు చిన్నవాళ్ళగానే కనిపిస్తారు కదా, కానీ ఎందుకో నాకు రీసెంట్గా చూస్తుంటే పిల్లలు బాగా పెద్దవాళ్ళు అయిపోతున్నారని ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం భయం కూడా వేస్తూ ఉందిలేండి, ఆడపిల్లలు కదా, పెద్దవాళ్ళు అవుతున్నారంటే మనకి ఎన్నో టెన్షన్స్ ఉంటాయి కదా. సో ఆ విధంగా అనమాట. ఇంకా చూసారా క్యూట్ క్యూట్గా మా పిల్లలు ఎలా ఉన్నారో. ఇవి త్రీ ఫోర్ ఇయర్స్ ముందు అనమాట. సో ఇంక ఇక్కడ మేనమామకి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంది మా అన్న అనమాట. ఇక్కడ ఇంకా మేమందరం కూడా మా అత్తయ్యకి, మా అమ్మ వాళ్ళకి, మాకు, మా అన్నకి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అవి తీసుకుంటుందన్నమాట. ఇంక ఇక్కడ మా అత్తయ్య ఆశీర్వదిస్తూ ఉంది. సో ఈ విధంగా అయితే అప్పుడు ఎవరికి చెప్పకుండా ఒక ఐదు మంది ముత్తైదువులు నలుగు పెట్టేసుకుని ఇంట్లోకి తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు కలిసి ఇద్దరికి కూడా మంచిగా చేసామన్నమాట, ఇంకా హోల్ ఫ్యామిలీ. సో ఇంక ఇక్కడ నుంచి మాట్లాడుతుంటే ఫొటోస్ అయితే అయిపోయాయి చూడండి.
మా పిల్లలు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే వాళ్ళకి ఆ ఫంక్షన్ చేసినందుకు. సో మా పిల్లల కళ్ళల్లో, మా పిల్లల ఫేస్లో ఆనందాన్ని అయితే చూసేసాను నేనైతే. సో చాలా ఇంకా ఈ జన్మకి పిల్లలు హ్యాపీగా ఉంటే మనకి ఇంకేం కావాలి అనే థాట్లో వెళ్ళిపోతామన్నమాట మేము. సో అట్లా ఇంకా ఫంక్షన్ చేసాము. యూట్యూబ్లో పెట్టేసాం అనుకోండి ఒక వీడియో, లైఫ్ టైం ఉంటుంది కదా. సో నా ఛానల్ ఎన్ని ఏళ్ళు ఉంటుందో అన్ని ఏళ్ళు ఉంటుంది ఆ ఫొటోస్. నాకు గుర్తొచ్చినప్పుడంతా చూసుకోవచ్చు, పిల్లలు చూసుకోవచ్చు, సో మా రిలేటివ్స్ కూడా చూసుకోవచ్చు కదా అని చెప్పేసి. అండ్ ఇంకా ఫొటోస్ అన్నీ చూడండి. పెద్దమ్మాయి అయితే శారీ కట్టుకుంటానని చెప్పింది. చిన్నమ్మాయికి అయితే మేము లెహంగా తీసుకున్న, చిత్తూరుకి షాపింగ్కి వెళ్ళేసి చిత్తూరులో అన్నీ కొనుక్కొని వచ్చామన్నమాట. త్రీ థౌజండ్ సమ్ ఎంతో పడింది. ఇద్దరికీ తీసుకొచ్చాను లెహంగాస్. కాకపోతే పెద్దమ్మాయి నేను శారీ కట్టుకుంటానంటే ఈ ఫొటోస్లో కనిపిస్తుంది కదా శారీ, ఆ శారీ అయితే నాదన్నమాట. అది ఎల్లో కలర్ పట్టు శారీ, కంచి పట్టు శారీ అది. సో దానికి తన దగ్గర వర్క్ బ్లౌజ్ ఒకటి నేను ఆల్టర్ అంటే ఆల్టర్నేట్గా కుట్టి పెట్టుంటాను అనమాట. పిల్లలకి ఏదైనా శారీస్ కట్టాలంటే అవసరం అవుతాయని చెప్పేసి ఒక థిక్ పింక్ కలర్కి వర్క్ వేపించేసి అది బఫ్ హ్యాండ్స్ పెట్టించేసి కుట్టించి పెట్టున్నా. ఆ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే శారీ ఏముందా అని వెతికితే ఈ శారీ పర్ఫెక్ట్గా సెట్ అయింది. సో వెంటనే ఇంకా దాన్ని ఫోల్డింగ్కి ఇచ్చేసి తర్వాత పాపకైతే దాన్ని కట్టాను అనమాట. ఫొటోస్లో ఉంది కదా ఆ శారీయే. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడాను నేను రిటర్న్ గిఫ్ట్స్ కింద లంచ్ బాక్సెస్ వస్తాయి కదా క్యారీలు, సో అవైతే ఇచ్చానమాట. స్మాల్ కాదు మీడియం సైజే. నేను పిల్లలకి లంచ్ బాక్స్లు ఇస్తూ ఉంటాను కదా డైలీ, సో అలాంటివి స్టీల్ బాక్సెస్ అయితే రిటర్న్ గిఫ్ట్స్గా ఇచ్చానమాట. క్యారీలోకి తాంబూలము, అరటిపళ్ళు, బ్యాంగిల్స్ అవన్నీ కూడా పెట్టి నేను అవైతే రిటర్న్ గిఫ్ట్స్గా ఇచ్చాను. దగ్గర దగ్గర ఒక సెవెంటీయో సిక్స్టీయో తీసుకొని వచ్చున్నాను లంచ్ క్యారీస్ అన్నీ కూడాను. సో అందరికీ కూడా సరిపోయి మళ్ళీ మిగిలి ఉన్నాయి దగ్గర దగ్గర ఒక పది పదహైదు మిగిలి ఉంటే వాటిని నేను వరలక్ష్మి వ్రతం వచ్చిందనమాట. దాని తర్వాత ఫంక్షన్ అయిపోయాక వరలక్ష్మి వ్రతం చేశాము. సో అప్పుడు నేను ఇంటికి తాంబూలానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా వాటిని ఇచ్చానమాట. సో అలాగైతే ఇంకా మీరు ఆ తాంబూలానికి ఇచ్చినవి కూడా మీరు చూసుంటారు వీడియోలో. సో అట్లా జరిగిందనమాట. అసలు మేము అనుకోలేదన్నమాట యాక్చువల్లీ. సింపుల్గా దగ్గర వాళ్ళని పిలిచేసి ఊరికే నలుగు పెట్టేసి సాంగ్యానికి ఒక ఐదు మంది నలుగు పెట్టేసి ఇంట్లోకి తీసుకునేద్దామని అనుకున్నాం. కానీ అది కాస్త కొంచెం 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 పెరిగి అసలు మేము అనుకోకుండానే చాలా గ్రాండ్గా అయిపోయింది. నా మైండ్లో అయితే ఉండింది గ్రాండ్గా చేయాలని. సో కొంచెం అనుకున్నాం, అది ఎక్కడికో వెళ్ళిపోయిందనమాట. కానీ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. కొందరు వచ్చారు, కొందరు రాలేదు, ఆ టైంకి వీలు పడలేదు. సో అలా జరిగిపోయాయండి. ఇంకా ఫొటోస్ అయితే వస్తూ ఉంటాయి చూడండి, మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. ఇంకా ఇక్కడ మేనమామ నలుగు పెట్టి వరసిస్తారు కదా, సో అదైతే ఇస్తున్నారనమాట. మా అన్నకు కొంచెం మొహమాటం ఎక్కువ, సో అందుకే పెద్దగా వీడియోస్లో కూడా నేను చూపించను. సో ఆ విధంగా అయితే ఇంకా మేనమామ ఇవ్వాలంటే సరే అని చెప్పేసి ఇంకా నలుగు పెట్టి తెచ్చిన గోల్డ్ బట్టలు అవన్నీ కూడా ఇచ్చారనమాట. పిల్లల పక్కన ఒక మూట అబ్జర్వ్ చేశారు కదా, అదే క్యారీల మూట అనమాట. గిఫ్ట్లు రిటర్న్ గిఫ్ట్స్కి నేను తీసుకొచ్చింది. సో అందరూ కూడా బట్టలు తీసుకొచ్చారు, బట్టలు తేని వాళ్ళు డబ్బులు ఇచ్చారు. సో చాలా బాగా జరిగిందండి. అందరికీ thank you so much. So main మెయిన్గా కొన్ని కొన్ని ఫొటోస్ వాళ్ళ దగ్గర ఉన్నవి మాత్రమే నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను, కానీ వచ్చిన అందరివి కూడా ఫొటోస్ ఇందులో లేవన్నమాట. నా ఫోన్లో ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఆ ఫోన్ పనిచేయదు కాబట్టి ఇంకా ఎవరెవరు వచ్చారని చెప్పేసి మీకు క్లియర్గా అయితే తెలియదు. ఉన్న వాళ్ళు మాత్రం రిపీటెడ్గా అట్లా కొన్ని వస్తూ ఉంటాయి. సింగిల్ సింగిల్గా ఫస్ట్ చిన్న అమ్మాయిని కూర్చొని పెట్టి నలుగు పెట్టాము, దాని తర్వాత పెద్ద అమ్మాయిని కూర్చొని పెట్టి నలుగు పెట్టాము, మళ్ళీ ఇద్దరిని కలిపి కూర్చొని పెట్టి half saree function లాగా అందరూ నలుగు పెట్టారనమాట.
బాందు
నేను కొన్ని ఫోటోలు తీస్తా ఇద్దరిని స్నాప్చాట్ లో.
మొక్కుతారు మొక్కుతారు మళ్ళా. మొక్కితే నీ కాళ్ళు నొప్పులు. మామా
మొక్కుతాను అంటాను.
పెట్టుకో, ఈ చెయ్యి ఈ చెయ్యి ఇటు పెట్టుకో.
ఓకే ఓకే అంట వచ్చే
ఎక్కడా?
ఈ మిటికేసినారా?
ఈ మిటికేసినారా?
తిన్నావా అంట నారాయణక్క పిలుస్తా అన్నది.
గో ఫోటో
సరే బాయ్ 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 బాయ్.
కెమెరానే అమ్మో పెట్టినావా?
కెమెరా ఓకే. మామేడా మామేడా మామని మళ్ళీ మధ్యాహ్నం పిలుచుకుందాం లేవు.
తిందులే మళ్ళా, మా తిందులే అరే పిలు పిలు తిందులే.
మళ్ళీ ఇద్దాం.
అమ్మో అప్పుడు ఆడ పోయినాడులే.
అప్పుడు నువ్వు పక్కకి రావాలి.
మళ్ళీ ఇస్తా ఉండు. చేయాల్సిన పనులు ఆ మున్సిపాలిటీ బాగా చేసుకో. ఇటు చూడు, ఇటు చూడు.
చాలా సందడిగా ఉన్నిందనమాట. అసలు ఇల్లంతా కూడా ఎంత సందడి సందడిగా ఇల్లంతా నిండిపోయారు. ఒక పండగ అనుకున్న అసలు అంతమంది ఇంట్లో తిరుగుతూ ఆడవాళ్ళందరూ అంతే, ఈ ఫంక్షన్స్కి అంతా లేడీసే కదా ఎక్కువ వస్తారు. అట్లా ముందు రోజు ఈవినింగ్ నుంచి ఈ ఫంక్షన్ జరిగిన ఈవినింగ్ వరకు కూడా ఇల్లంతా సందడి సందడిగా ఉంది. అసలు చుట్టాలతో నిండిపోయింది. ఒక పండగ వాతావరణం అనమాట, పండగలాగా అనిపించింది నాకైతే. నే నా డ్రీమ్ ఏంటంటే, మా రిలేటివ్స్ ఎక్కువ మంది అని చెప్పాను కదా, మా బలగం చాలా పెద్దది. వాళ్ళు ఏంటంటే నా కోరిక ఏంటంటే నేను ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ ఇంట్లో గ్రాండ్గా హౌస్ వార్మింగ్ ఫంక్షన్ చేసి సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి, బంధువులందరికీ చెప్పాలి. మా రిలేటివ్స్ ఎలాగంటే ఏమీ కూడా ఫీల్ అవ్వరనమాట. అసలు ముందు రోజు అంటే ముందు రోజు ఒక వారం ముందే వచ్చేయండి నా వల్ల కాదంటే వచ్చేస్తారనమాట. అన్నీ వాళ్ళే చేస్తారు, వాళ్ళే ఇదంటారు. మా ఫంక్షన్స్ అంటేనే ఆల్మోస్ట్ మీరు చాలా వరకు వీడియోస్లో చూసుంటారు కదా, అంత మంచిగా ఉంటారనమాట. అందరూ కలిసిపోతారు, అన్నీ చేసుకుంటారనమాట. మంది మీది మాది అలా ఏం ఉండదు డిఫరెన్సెస్ మా ఇళ్ళల్లో మా బంధువుల్లో. చాలామంది కోప్పడారు, ఫోన్ చేసి మరీ నన్ను అరిచారనమాట, మాకెందుకు చెప్పలేదని చెప్పేసి. అంత అభిమానం పెట్టుకొని ఉన్నారు బంధువుల్లో చాలామంది. సో ఆ విధంగా అయితే మొత్తానికి ఇలా మా పిల్లల ఫంక్షన్ ఫొటోస్ తోటి అయితే ఈరోజు మీకు చూపించేశాను మొత్తానికి ఫొటోస్ అయితే. సో ఇంకా ఇదండి, చూసారు కదా, ఈ విధంగా అయితే half saree function అనేది జరిగిందనమాట. అట్లీస్ట్ వీడియో ద్వారా కాకపోయినా ఈ ఫొటోస్తో అయినా నేను మిమ్మల్ని సంతోషపెట్టానని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. అలాగే మా పిల్లలు మా ముద్దు గుమ్మలు ఎలా ఉన్నారని చెప్పేసి అయితే కామెంట్స్లో షేర్ చేసేసేయండి. మీరు అందరూ అడిగినట్టుగానే మీ ముందుకు తీసుకొచ్చాను కదా. సో ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి, ఈ వీడియోని సపోర్ట్ చేయండి. So thank you so much అందరికీ. ఇలానే మీరు నన్ను సపోర్ట్ చేసి నన్ను మీ ఇంట్లో ఒక ఆడపడుచులా నన్ను ఆదరిస్తూ మీరు నాకు ఇంకొంచెం సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నా. సో వెంటనే మన ఛానల్ని మరింత మందికి అయితే షేర్ చేసి తొందరగా హండ్రెడ్కే రీచ్ అయ్యేలాగా చేసేసేయండి. So thank you so much అందరికీ. రేపు మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.